చదువు ప్రజలకి అందరికీ నమస్కారం ఈరోజు ఒక సంఘటన జరిగింది నా ఛాంబర్లో నాకు తెలియకుండా టీడీపీ వాళ్ళు కార్యకర్తలు కాదు కౌన్సిలర్లు కాదు వైస్ చైర్మన్లు కాదు ఎవరు కాదు వాళ్ళు ఎవరో వచ్చి మాకు తెలియకుండా పది మందిని అంటేసుకుని వచ్చి మా ఛాంబర్లో మా నాయకులు ఫోటోలు ఉన్నాయి మాది సీఎం గారు మాజీ ఎమ్మెల్యే గారు వాళ్ళ ఫోటోలు తీస్తున్నారు అంత దౌర్జన్యంగా తీయాల్సిన పని ఏముంది మాకు ఏదైనా అవసరం ఉంటే అధికారులకు చెప్పాలి వాళ్ళతో చెప్తే మేము మాకు చెప్పాలి కదా అధికారులు వచ్చి మా ఆలోచన చేసుకొని మేము వండించుకుంటామో తీసుకుంటామో మీ మీ ముఖ్యమంత్రి ఫోటో పెట్టుకోవాలన్నారు పెట్టుకుంటాం మేమేం కాదనము కానీ అంత దౌర్జన్యంగా వచ్చి తీయడం పనేముంది మీరు మమ్మల్ని అంత అవమానంగా పడుతున్నారు నేను బీసీ మహిళను ఏం మాట్లాడలేము వీళ్ళు ఏం చేసినా ఏమన్నారనే కదా మీ దౌర్జన్యమంతా దానివల్ల నేను ఖండిస్తున్నా కానీ ఈ పెద్ద ఆయనకు తెలియకుండా ఏమో జరిగిందా ఇది మా తెల్లు ఆయనకు తెలిసే జరిగిట ఏ జరిగిన పెద్ద ఆయనకు తెలియదా నేను బిహీ బీసీ మహిళనని ఆమె పోద్దు ఏం చేయొద్దని వాళ్ళకి తెలియాలి కదా కానీ మేము ఇంతవరకు ఒంటరిగా మేము ఉంటాం ఆఫీస్లో ఇట్లా వచ్చి ఏదన్నా చేస్తే ఏంది జవాబారి ఏం చేసినా మాకేం జవాబారీ ఇట్లా రావాల్సిన వాళ్ళు మాకు పర్మిషన్ లేకుండా మా పర్మిషన్ లేకుండా నా ఛాంబర్లేకి వస్తారు మేము పెట్టుకున్న మా దేవుళ్ళు ఫోటోలు అయ్యి ముఖ్యమంత్రిగా సీఎం గారు మాకు దేవుడు మా ఎమ్మెల్యే గారు మాకు దేవుడు ఆయన మాకు ఈ రాజకీయం భిక్ష పెట్టిన ఆయన మాకు కానీ వాళ్ళకు వాళ్ళ మీద అభిమానంతో మేము పెట్టుకుంటాం మీరు కాదని చెప్పండి ఈ ఫలం జీవో వచ్చింది వాళ్ళ ఉండించుకోకూడదని చెప్తే కన్నా మాకు ఏదైనా లెటర్ ఇస్తే మేము తీస్తాం మేము తీయమని చెప్పలేదు గతంలో కానీ కమిషనర్ గారు చెప్పినాం ఒకసారి మీకు అది ఏదంటే జీవో అంటే మాకు ఇవ్వండి మేము తీస్తామని చెప్పినాం కానీ కమిషనర్ గారు ఏం చెప్పలేదు మాకు ఫోన్ చేయకుండా మాట కూడా చెప్పకుండా వాళ్ళని అందరినీ పైకి పంపించినారు అట్లా రావాల్సిన వాళ్ళు ఎవరని అసలు టీడీపీ మనుషులు అంతే వాళ్ళే ఒక పని చేసే వాళ్ళ నాయకులు కూడా కాదు వాళ్ళు అసలు దానివల్ల మాకు ఈ ఈరోజు పొద్దుటానికి మాకు ఎంత అవమానం జరిగింది పొద్దుటూరు అంతా కలిపి అంత చైర్మన్ ఇట్లా చేస్తున్నా అని మాకు అవమానం కదా ఈ మహిళను అంత చిన్న చూపు చూస్తున్నారు మీరు నీ ప్రభుత్వం వచ్చిందని మహిళలు అంత కన్నాలు కనపడలేదు మీకు అసలు ఎంత కావాలంటే అని చేస్తున్నారు కానీ ఇప్పుడు మాకు ఏదన్నా టైం మాకు ఇంట్లో మేము ఇద్దరం ఉంటాం మా భార్య ఇద్దరం ఉంటాం ఇడ ఒకవేళ ఇదే టైం ఏదన్నా వచ్చినాదనుకోవాళ్ళు మేము ఏం చేయాలా మాకు భద్రత ఏది మా ఆఫీస్లో నా లో మాకు భద్రత లేదు మాకు ఏం పోయినా దిక్కు లేదు ఇడ అసలు మేమందరూ కోరుకునే ఒక రోజు మీద ఫిర్యాదు ఫిర్యాదు ఇస్తాము కలెక్టర్కి ఇస్తాము ఎస్పీకి ఇస్తాము సీఏ గారికి ఇస్తాము మాకు ఏదో ఒక న్యాయం చేయాలి మమ్మల్ని మేము కోరుకునేదట్టి ఇప్పుడు బీగాలు వేసుకుంటాం నా చాంబర్ నా నాది మాకు మేము వేసుకుంటాం కదా బీగాలు మేము బయట పోతున్న బీగాలు వేస్తున్నారు అంత దౌర్జన్యం అవలదేమన్నా ఇప్పుడు మేము మీరు రమ్మంటే రావాలన్నా లేకంటే లేదు మేము బయట ఉండాల్సింది అన్నాగా మా చాంబర్లే రాని కూడా మాకు అవకాశం లేదా మీ ప్రభుత్వం నుంచి అంత దౌర్జన్యం మీకు మహిళల మీద మళ్ళీ మేము అంతా బాగా చేస్తాం అది చేస్తాం ఇది చేస్తామంటారు ఏం చేస్తున్నారు ఇప్పుడే కనిపిస్తుంది మీది ప్రభుత్వం వచ్చినాచి